హాయ్ అండి, welcome back to Sridevi Srinivas vlogs. నేను మీ Sridevi srinivas vlogs. ఈరోజు వచ్చేసి ఈ వీడియోలో స్పెషల్ డిష్లో స్పెషల్గా చేసుకునే రెస్టారెంట్ స్టైల్ పన్నీర్ కర్రీని ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. చాలా రుచిగా ఉంటుంది. చపాతీలోకి, రైస్లోకి, బిర్యానీలోకి సైడ్ డిష్గా సూపర్గా అదిరిపోతుందండి. చేయటం కూడా చాలా పెద్ద కష్టమేం కాదండి. టూ త్రీ స్టెప్స్లో ఈజీగా అయితే చేసుకోవచ్చు. ఇంటికి చుట్టాలు వచ్చినా లేదంటే ఇంట్లో స్పెషల్ అకేషన్ ఏదైనా ఉన్నా కూడా ఈ రెసిపీ చేయండి, అందరూ ఫిదా అయిపోతారు. సో లోడ్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఇక్కడ వచ్చేసి ఒక బౌల్ తీసుకొని దాంట్లో ఒక పది కాజు అయితే తీసుకోండి. కాజు తీసుకున్న తర్వాత మూడు నాలుగు ఎండు పచ్చిమిరపకాయలు అయితే తీసుకోండి, కారానికి సరిపడా తీసుకొని ఈ రెండింటిని కూడా ఆ బౌల్లోనే వేసుకొని కొంచెం దానికి సరిపడా కొంచెం వాటర్ అనేది యాడ్ చేసి ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అయితే నానబెట్టుకోండి. ఇవి సైడ్న పెట్టేసేయండి. ఇప్పుడు వచ్చేసి ఒక మిక్సీ జార్ తీసుకొని ఆ మిక్సీ జార్లో రెండు సైజు రెండు చిన్న సైజు టమాటాలు అనేది పెద్ద ముక్కలుగా కట్ చేసి దాంట్లో వేయండి. రెండు మూడు పచ్చిమిరపకాయలు అయితే కూడా కట్ చేసి వేయండి. ఇప్పుడు ముందుగా మనం నానబెట్టుకున్న జీడిపప్పు ఎండుమిర్చిని అయితే దీంట్లో వాటర్తో సహా యాడ్ చేయండి. వాటర్ ఎక్కువ పోయకండి, మిక్సీ వేసేటప్పుడు చిందిపోతాయి. వీటిని బాగా మెత్తగా గ్రైండ్ చేసి పక్కన పెట్టుకోండి. ఇదిగోండి, నాకు పేస్ట్ అయితే ఇలా వచ్చింది. మీకు ఎంత పేస్ట్గా అనుకుంటే అంత పేస్ట్గా అయితే చేసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఇంకో బౌల్ అనేది తీసుకొని దాంట్లో రెండు స్పూన్లు దాకా కర్డ్ అనేది యాడ్ చేయాలండి. కర్డ్ యాడ్ చేసిన తర్వాత ఒక స్పూన్ వచ్చేసి టర్మరిక్ వేసుకోండి. ఇంకొక స్పూన్ వచ్చేసి సాల్ట్ అనేది వేసుకోండి. సాల్ట్ వేసిన తర్వాత వన్ స్పూన్ వచ్చేసి ధన్ ధనియాల పౌడర్ అనేది వేసుకోండి. వన్ స్పూన్ జీరా పౌడర్ అయితే వేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి గరం మసాలా హాఫ్ టీ స్పూన్ అయితే వేసుకోండి. ఈ మొత్తాన్ని కూడా బాగా మిక్స్ చేయాలండి. మిక్స్ చేసి బాగా ఫైన్ పేస్ట్ లాగా అయితే చేసి పక్కన పెట్టుకోవాలన్నమాట. ఈ దీంట్లో ఏ ఒక్కటి కూడా స్కిప్ చేయకండి, ప్రతి ఒక్కటి వేసుకోండి. కర్రీ అయితే సూపర్ ఉంటుందండి. ఇలా అయితే మిక్స్ చేసి మిక్స్ చేసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు వచ్చేసి టూ ఫిఫ్టీ గ్రామ్స్ అనేది పన్నీర్ అనేది నేను చూపిస్తున్నట్టు చూడండి, సాఫ్ట్గా అయితే ఉంది పన్నీర్ అనమాట. మీరు ఇంట్లో హోమ్ చేసుకోవాలి అనుకుంటే దానికి కూడా వీడియో చేసి పెడతానండి. ఇక్కడ వచ్చేసి పన్నీర్ అనేది ఇలా ఇలా కట్ చేసి పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడు మనం ఒక బాండీ అనేది తీసుకొని దాంట్లో ఒక చిన్న సైజు బటర్ అనేది వేసి కొంచెం పసుపు, కొంచెం అంటే హాఫ్ టీ స్పూన్ వచ్చేసి పసుపు, హాఫ్ టీ స్పూన్ కారం, వన్ స్పూన్ వచ్చేసి సాల్ట్, కొంచెం గరం మసాలా. మీ దగ్గర కస్తూరి మేతి ఉంటే వేసుకోండి, నా దగ్గర లేదండి, అందుకని నేనైతే వేయలేదు. ఈ మొత్తాన్ని మీడియం హై ఫ్లేమ్లో పెట్టి ఇలా అయితే టాస్ చేసుకోండి. ఇలా ఎక్కువసేపు అయితే టాస్ చేయకండి, ఎక్కువసేపు అయితే పొయ్యి మీద ఉంచకండి అండి. ఎందుకంటే పన్నీర్ అనేది మనకి బాగా గట్టిగా అయిపోతుంది. అప్పుడు మనకి ఏంటంటే కర్రీకి అనేది బాగోదన్నమాట. ఇలా టూ మినిట్స్ అనేది హై ఫ్లేమ్ లో ఫ్లేమ్లో ఇలా టోస్ట్ చేసి ఒక పక్కన పెట్టేసుకోండి. ఇలా పక్కన పెట్టుకున్న తర్వాత ఇదే బాండీలో వచ్చేసి ఇంకొంచెం మీరు బటర్ ఉంటే బటరే వేసుకోండి, బటర్ లేదు అనుకున్న వాళ్ళు ఆయిల్ కూడా వేసుకోండి.
ఇప్పుడైతే నేనైతే ఆయిల్ వేసానండి. ఆయిల్ వేసిన తర్వాత దీంట్లో వచ్చేసి మనకి బిర్యానీ ఆకు, బిర్యానీ సంబంధించిన ఐటమ్స్ అయితే ఉంటాయి కదండి, దాన్ని మొత్తాన్ని కూడా దీంట్లో యాడ్ చేయండి. యాడ్ చేసి కొంచెం వేగిన తర్వాత మనం ఒక ఉల్లిపాయ అనేది, ఒక మీడియం ఉల్లిపాయ అనేది కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఆ మీడియం ఉల్లిపాయని మనం ఏంటంటే దీంట్లో వేయాలండి. వేసిన తర్వాత బాగా రెడ్ కలర్ వచ్చేంత వరకు టోస్ట్ చేసుకోండి. రెడ్ కలర్ వచ్చేంత వరకు టోస్ట్ చేసిన తర్వాత వచ్చేసి మీరు ఫస్ట్ అయితే ఇలా బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత మీ అల్లం వెల్లుల్లి పేస్ట్ ఉంటుంది కదండి, అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది యాడ్ చేసి దాన్ని కూడా పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోండి. ఇక్కడ వచ్చేసి నేను ఏంటంటే ఫస్ట్ అనేది మనం టమాటా అండ్ కాజు పేస్ట్ని అయితే మిక్సీ పట్టాం కదండి, ఆ మిశ్రమాన్ని వచ్చేసి నేను యాడ్ చేశాను అనమాట. ఇది మనకేంటంటే ఆయిల్ అనేది అలా పక్కకు వచ్చినప్పుడు దీంట్లో మీరు చేసిన ఏ పేస్ట్ అయితే ఉందో ఆ పేస్ట్లో కొంచెం వాటర్ అనేది యాడ్ చేసి మిక్స్ చేసి పచ్చివాసన పోయేంత వరకు వేగనిస్తే మనం ఇక్కడ ఇంకో పేస్ట్ అనేది చేసి పెట్టుకున్నాం కదండి, అది వచ్చేసి మనము కర్డ్ అండ్ చిల్లీ ఇవన్నీ వేసిన పేస్ట్ని కూడా దీంట్లో యాడ్ చేయండి. పచ్చివాసన పోయేంత వరకు వాటర్ అయితే పోయొద్దండి. మనం ముందు మిక్స్ చేసి మిక్స్ చేసి పోసాం కదా, ఆ వాటరే సరిపోతుంది. దీన్ని పచ్చివాసన పోయేంత వరకు మూత అయితే పెట్టి ఉడికించండి. చూడండి, ఇలా బాగా ఉడికిన తర్వాత కొంచెం వాటర్ అయితే మనకి గ్రేవీకి సరిపడా వాటర్ అనేది పోసి బాయిల్ చేసుకోండి. ఇలా బాయిల్ చేసుకున్న తర్వాత ఒక ఒక టెన్ మినిట్స్ అయితే బాయిల్ చేసుకొని మూత పెట్టి బాయిల్ చేసుకున్న తర్వాత మనం ఏవైతే ఆ పన్నీర్ ముక్కల్ని ఫ్రై చేసామో వాటిని వచ్చేసి దీంట్లో యాడ్ చేయండి. యాడ్ చేసిన తర్వాత ఒక ten fifteen ten to fifteen minutes అయితే అలానే బాయిల్ అవ్వనివ్వండి. బాయిల్ అయిన తర్వాత దీంట్లో వచ్చేసి మనకి దాంట్లో ఉప్పు సరిపోయిందా లేదా అనేది మీరు ఒకసారి చెక్ చేసుకొని ఉప్పు అనేది సాల్ట్ అనేది యాడ్ చేసుకోండి. సాల్ట్ అనేది యాడ్ చేసిన తర్వాత సాల్ట్ అనేది యాడ్ చేసిన తర్వాత దీంట్లో వచ్చేసి కొత్తిమీరతో గార్నిష్ చేసుకోండి. ఇదేంటంటే ఒక టూ మినిట్స్ అలానే కొంచెం బాయిల్ అవ్వనివ్వండి. మనకి గ్రేవీ ఎక్కువ కావాలి అనుకున్న వాళ్ళు అప్పుడే గ్యాస్ అనేది ఆఫ్ చేయొచ్చు. గ్రేవీ మాకు కొంచెమైనా సరిపోతుంది అనుకున్న వాళ్ళు ఇప్పుడు నేను చూపిస్తున్నట్టు కొంచెం గ్రేవీ ఉన్న దాంతో చపాతీలో కానీ దీంట్లోకైతే చాలా బాగుంటుందండి. అన్నంలోకైనా చపాతీలోకైనా పుల్కాల్లోకైనా ఎలాంటి వాటిలోకైనా సూపర్గా ఉంటుందన్నమాట. మీరు కూడా ట్రై చేయండి. నేను చేసింది ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching. Next ఇంకో బ్యూటిఫుల్ రెమెడీతో మీ ముందుకు వచ్చేసాను. Until then bye.